రెండు, ఇది చాలా తప్పు. రైతులు ఎంత తెలిసి మన ప్రాంతంలో కూడా రైతులు ఎట్లా ఎందుకు చేస్తున్నారు? రెండు ఫోర్త్ ఇయర్ మధ్యలో మూడు టన్నుల ఆదాయం వస్తుంది. అదే మనకు బ్రహ్మాండమైన ఆదాయం. మీకు పూర్తిగా అనుమానం ఉన్నది ఇది కాయదు అని మీరు డిసైడ్ చేసుకున్న దానికి రెడ్ రిబ్బన్ కట్టుకోండి.
మనం
ఇది మేము కండక్ట్ చేసేది ఇది అవేర్నెస్ క్యాంపింగ్. ఇది మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం, రైతులలో ఆయిల్ పామ్ మొక్కల్లో ఉండే తేడాలని మన రైతు స్థాయిలో అందరికీ అవగాహన తీసుకురావడం కోసమే మేము ఈ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినాం. ప్రతి లీఫ్ నుంచి కూడా మీకు మేల్ ఆర్ ఫీమేల్ ఏదో ఒక క్యారెక్టర్ బయటికి రావాలి. దీనిలో ఏది బయటికి రావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆఫ్ టైప్ ప్లాంట్. ఏ రూపంలోనైనా ఈ రెండింటికి మీరు సమానంగా చేసినప్పటికీ దీని జన్యుపరమైన లోపం వల్ల ఈ మొక్క పెరగటం లేదు. దీన్ని ఎప్పుడైనా తీసేసుకోవాల్సిందేనమ్మా. మళ్ళీ ఓ టూ ఇయర్స్లో మళ్ళీ కలిసిపోతుంది అమ్మ తోటలో, మళ్ళీ మీకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. దీని నుంచి చెట్టుకి వచ్చేసి ఒక సంవత్సరానికి ఆరో సంవత్సరం తర్వాత రెండు వందల యాభై కేజీల నుంచి మూడు వందల కేజీలు గెలలు రావాలి. అలాంటిది ఈ చెట్టు నుంచి మనకు ఎటువంటిది రాదు. మనం అదనంగా ఖర్చు, పెట్టుబడి, నీళ్లు, ఎరువుల రూపంలో అదనంగా ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి తొలగించుకోవటం మంచిది. నర్సరీ స్థాయిలో అనుభవం ఉన్న వాళ్ళు, నర్సరీ స్థాయిలో సైంటిస్టులు కానీ ఈ మొక్కలు పెంచేవాళ్ళు అనుభవం ఉన్నవాళ్ళు దీన్ని చెప్పగలుగుతారు. కానీ ముందు తెలిసి ఉండాలి అసలు ఎట్లాంటి మొక్కలు తేడా ఉంటుంది, ఆయిల్ పామ్ మొక్కల్లో కూడా ఎట్లాంటి తేడాలు ఉంటాయి, జన్యుపరమైన లోపాలతో ఎట్లాంటి మొక్కలు వస్తాయి తోటలలోకి అనేది రైతుకు తెలుసుంటే చేస్తాడు. అది ఎంతవరకు ఎవరు నేర్పలేదు, దాన్ని నేర్పే పనిలో మేము ఉన్నాం.
ఆ! ఆ!
దీన్ని దగ్గరగా దున్నారు, ప్లస్ ఇలా కట్టి ఉంచారు. దీని లైఫ్ మొత్తం ఇప్పటివరకు స్పాయిల్ చేశారమ్మా.
రెండోది
ఇట్లా కట్టడం వల్ల గాలి వచ్చినప్పుడు చాలా చెట్లు మీకు దీనిలో ఒరిగిపోయి కనిపి కోలుకోవడానికి మళ్ళీ ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా టైం తీసుకుంటుంది.
ఆ!
కనిపించే ఏరియాలో చాలా మంచి మొక్కలు వచ్చినాయి. ఈ మొక్కలను ఫామ్లో ఇది మేల్ బంచ్ అంటారు దీన్ని.
ఆయిల్ కూడా ఎట్లా చేస్తారు?
ఈ మేల్ బంచ్ ఇదిగో ఫ్లవర్స్ వస్తున్నాయి, ఇది ఇదంతా ఫ్లవరింగ్ అనమాట. ఈ మేల్ బంచ్ మీద ఫ్లవరింగ్. ఈ ఈ దీనిలో ఉండే ఈవిల్, ఈ పురుగుల్లా కనిపిస్తున్నాయి కదా, ఈ ఈ నమస్తే
ఆ! నమస్తే సార్. మా చేనులో ఎక్కువ ఇలాంటి చెట్లు కనిపిస్తున్నాయి సార్. వీటి వల్ల అంటే ప్రయోజనం ఉందా? లేకపోతే తీసేయాలా? ఒకసారి వివరించండి సార్.
అమ్మా. ఇది ఆయిల్ పామ్ మొక్కలు మనం ఈ సీడ్స్ అనేవి ఇతర దేశాల నుంచి మనం దిగుమతి చేసుకుంటాం. మన దేశంలో స్వతంత్రంగా మనం విత్తనాలు తయారు చేసుకునే స్థాయికి ఇంకా మనం ఎదగలేదు.
ఆ!
ఉన్నా కూడా కొద్ది గొప్ప అది చాలా తక్కువ స్థాయిలో ఉంది. అయితే ఈ విత్తనాలను ఇతర దేశాల నుంచి ఈ విత్తన మొలకలను దిగుమతి చేసుకున్నాక వీటిని మనమే మన కంపెనీస్ ఏ ఏ కంపెనీస్కి అయితే ఈ ఏరియాలో అలాట్ చేస్తారో ఆ కంపెనీస్ అన్నీ కూడా వీటిని నర్సరీలలో గ్రో చేస్తారు. ఈ బ్యాగ్లో పెట్టి పెంచుతారు పాలీహౌసుల్లో. ఈ పెంచే క్రమంలో ఆ విత్తనాలలో వచ్చిన విత్తనాలలో చాలా వరకు తేడాలు ఉంటాయి. ఆ తేడా ఉన్న విత్తనాలని వాళ్ళు ఆ కం ఇచ్చే కంపెనీ కూడా ముందే చెప్తుంది, అది తీసుకునేటప్పుడే ఆ కంపెనీ అగ్రిమెంట్లోనే చెప్తుంది ఏమనంటే మా మేము ఇచ్చిన విత్తనాలలో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉండదు, దీనిలో కొన్ని తేడాలు ఉంటాయి. ఓ టెన్ పర్సెంట్ ప్రైమరీ నర్సరీలో, ఓ టెన్ పర్సెంట్ సెకండరీ నర్సరీలో తేడాలు ఉంటాయి. వీటన్నిటిని మీరు వేరేసుకోవాలి, కల్లింగ్ చేసుకోవాలి, వీటిని రైతులకు ఇవ్వద్దు అని ఆ కంపెనీలు ముందే చెప్తాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే అబవ్ వస్తే కూడా అసలు బ్యాచ్ మొత్తాన్ని డిస్మాంటిల్ చేయాలి. కానీ ఇక్కడ మన ఆయిల్ ఫెడ్ నర్సరీలలో, ఇక్కడ అశ్వారావుపేట కానీ మన దమ్మపేట ఈ చుట్టుపక్కల నర్సరీలలో పెంచిన మొక్కలలో వీళ్ళు కల్లింగ్ చేయలేదమ్మా. ఇవన్నీ వేరేయాలి, వీటిని వేరేసి రైతులకు రాకుండా చూడాలి.
ఆ!
కానీ అది సాధ్యం చేయలేదు వాళ్ళు, సరిగా చేయకపోవటం వల్ల మీకు ఎట్లాంటి మొక్కలు వచ్చినాయి. ఇలాంటివి కనుక మనకి ఎకరానికి రెండు మూడు వస్తే అది నెగ్లిజిబుల్, దాన్ని పెద్దగా సమస్యగా చూడొద్దు. కానీ ఈ తీవ్ర స్థాయిలో ఎకరానికి పది ఐదు మొక్కల దాకా కనుక వీటి ఎక్కువ నెంబర్ ఉన్నప్పుడు మాత్రం వీటిని ఖచ్చితంగా తీసేసి వాటి ప్లేస్లో కొత్త మొక్కలు వేసుకోవడం మంచిది. వీటి వల్ల ఒక ఎకరానికి మనకి ఒక చెట్టుకి వచ్చేసి ఒక సంవత్సరానికి ఆరో సంవత్సరం తర్వాత రెండు వందల యాభై కేజీల నుంచి మూడు వందల కేజీలు గెలలు రావాలి. అలాంటిది ఈ చెట్టు నుంచి మనకు ఎటువంటిది రాదు. మనం అదనంగా ఖర్చు, పెట్టుబడి, నీళ్లు, ఎరువుల రూపంలో అదనంగా ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి తొలగించుకోవటం మంచిది.
అంటే ఈ మొక్కల్లో చిన్నప్పుడే మేలు, ఫీమేల్ అని తెలుసుకోవడం సాధ్యమేనా సార్?
ఇది నర్సరీ స్థాయిలో అనుభవం ఉన్న వాళ్ళు, నర్సరీ స్థాయిలో సైంటిస్టులు కానీ ఈ మొక్కలు పెంచేవాళ్ళు అనుభవం ఉన్నవాళ్ళు దీన్ని చెప్పగలుగుతారు. తర్వాత తోటలోకి వచ్చిన తర్వాత మనకు కూడా ఒక టూ ఇయర్స్ నుంచి మనం కూడా దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు. కానీ ముందు తెలిసి ఉండాలి అసలు ఇట్లాంటి మొక్కలు తేడా ఉంటుంది, ఆయిల్ పామ్ మొక్కల్లో కూడా ఇట్లాంటి తేడాలు ఉంటాయి, జన్యుపరమైన లోపాలతో ఇట్లాంటి మొక్కలు వస్తాయి తోటలలోకి అనేది రైతుకు తెలుసుంటే చేస్తాడు. అది ఎంతవరకు ఎవరు నేర్పలేదు, దాన్ని నేర్పే పనిలో మేము ఉన్నామమ్మా.
ఆ! సార్, మేము ఈ మొక్క, ఆ మొక్క ఒకే ఒకే రోజు నాటాము. కానీ అది హెల్తీగుంది. ఇదేమో కొంచెం అలాగుంది. దీని ఎందుకిలా ఉందంటారు?
ఇది జెనెటికల్గా పూర్తిగా దీంట్లో డిఫెక్ట్ ఉన్న మొక్కేనమ్మా.
ఆ!
ఇది పాలినేషన్ దగ్గర నుంచి తీసుకొచ్చిన మొక్కలో తయారప్పుడు అది పాలినేషన్ అయ్యి అది సీడ్ ఫార్మేషన్ అయ్యే టైంలోనే జెనెటికల్గా దీంట్లో డిఫెక్ట్ ఉండటం వల్ల ఈ మొక్క ఎట్లుంది ప్రజెంట్. మీరు ఇప్పుడు ఆ మొక్కకి ఇప్పుడు మీరు చాలా మంచిగా గెలొచ్చిన ఆ మొక్కను చూస్తున్నారు కదా, దానికి దీనికి నీళ్లు కానీ ఎరువులు కానీ అన్నీ సమానంగానే ఇచ్చారు. అంతర పంటలు కానీ ఇతరత్ర ఏ రూపంలోనైనా ఈ రెండింటికి మీరు సమానంగా చేసినప్పటికీ దీని జన్యుపరమైన లోపం వల్ల ఈ మొక్క పెరగటం లేదు. దీన్ని ఎప్పుడైనా తీసేసుకోవాల్సిందేనమ్మా. ఈ మొక్క నుంచి మీకు ఎటువంటి ఆర్థికపరమైన ఫలసాయం అందదు, దీన్ని తీసేసుకోవడమే మంచిది.
ఆ!
కొన్ని ఏదన్నా వచ్చినా ఒకటి రెండు నామాత్రంగా వచ్చినా అది మనకి అంతగా ఆర్థికంగా ఉపయోగపడదాం. నేను చూసినంత వరకు ఇప్పుడు ఉన్న ఏజ్ ఇది ముప్పై ఆరు నెలల నుంచి నలభై నెలల లోపు తోట కదమ్మా, సుమారుగా నలభై నెలల లోపు వయసు తోట కాబట్టి దీన్ని తొలగించి ఈ వయసు తోటలో అయితే మీరు మొక్క పెట్టుకుంటే అందుట్లో నెంబర్ కూడా తక్కువ ఉంది కదా, మీ తోటలో చాలా తక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ కొత్త మొక్కలు మళ్ళీ మీరు ఆయిల్ ఫెడ్లో దరఖాస్తు చేసుకోండి.
ఆ!
మా తోటలో ఇన్ని మొక్కలు ఆఫ్ టైప్ కనిపిస్తున్నాయి, మాకు జన్యుపరమైన లోపాలు ఉన్నాయి, కాయన మొక్కలు కనిపిస్తున్నాయి అని మీరు దరఖాస్తు చేయండి, ఫ్రీగా మొక్కలు ఇస్తారు. మీరు దాని ప్లేస్లో ఈ మొక్కలు నాటుకోండి. నాటుకుంటే మీకు మళ్ళీ ఓ టూ ఇయర్స్లో మళ్ళీ కలిసిపోతుంది అమ్మ తోటలో, మళ్ళీ మీకు రెవెన్యూ జనరేట్ అవుతుంది దీని నుంచి.
ఆ! సార్, ఈ మొక్క కాపొచ్చిద్దా? కాపు రాదా సార్ ఇది?
అమ్మ నువ్వు ఈ విషయం అయితే నువ్వు చుట్టూ ఉన్న నీ చుట్టూ ఉన్న మొక్కలను గమనించు. నీ చుట్టూ ఉన్న మొక్కలను గమనించి నువ్వు దాన్ని బట్టి నువ్వే ఐడెంటిఫై చెప్పొచ్చు. దీనిలో మేల్ కానీ ఫిమేల్ కానీ ఏదో ఒకటి రావాలి. ప్రతి లీఫ్ ఇది ఎవ్రీ మంత్కి రెండు లీవ్స్ వస్తాయి ఈ ఆయిల్ పామ్ ప్లాంట్కి.
ఆ!
దాని నుంచి ప్రతి లీఫ్ నుంచి కూడా మీకు మేల్ ఆర్ ఫిమేల్ ఏదో ఒక క్యారెక్టర్ బయటికి రావాలి. దీనిలో ఏది బయటికి రావట్లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆఫ్ టైప్ ప్లాంట్ అమ్మ, ఇది రిమూవ్ చేయాల్సిందే.
ఓహ్!
ఇది పూర్తిగా మొక్కలు తప్పే కాకుండా మన సైడ్ నుంచి కూడా మనం దీంట్లో కొన్ని తప్పులు చేసాం. చాలా దగ్గరగా దున్నాం. చాలా దగ్గరగా దున్నటం వల్ల ఈ రూట్ ఇక్కడ వరకు డెవలప్ అయి ఉంటుంది. ఈ చెట్టు చివరి ఈ ఆకు చివరి వరకు కూడా రూట్ డెవలప్ అయి ఉంటుంది. ఇది కేవలం భూమిలో రెండు అంగుళాల లోతుల్లో ప్యారలల్గా భూమికి సమాంతరంగా చుట్టూ ఈ సరౌండింగ్ అంతా ఏరు వ్యవస్థ ఉంటుంది. మీరు అంత దగ్గరగా దున్నటం వల్ల వేరు వ్యవస్థ డిస్టర్బ్ అయింది.
డిస్టర్బ్ అవ్వడం వల్ల వచ్చే నెక్స్ట్ సెషన్లో వచ్చేవన్నీ కూడా మీకు మేల్ బంచెస్ వస్తాయి, మేల్ వస్తుంది, ఫిమేల్ మళ్ళీ కొంచెం లేట్ ఉంటుంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. కొంచెం మనం ఇక నుంచి పొరపాటును కూడా దున్నొద్దు. మీరు గడ్డిని ఏదైనా ఉంటే చాపింగ్ చేసుకోవటం కానీ, లేదా వేరే రోటోవేటర్ కానీ చిన్న చిన్నది పైన ఒక అంగుళం లోపు రోటోవేటర్ కానీ తిప్పటం కానీ అలాంటివి చేయండి. లేదా కలుపు మందు ఇంకో ప్రాక్టీస్ బోండు కానీ ఇట్లా డిస్క్తో దున్నితే మాత్రం మీకు కాపు డిలే అవుతుంది. అదే ఇదిగోండి, ఇదిగో ఇదంతా వేరు వ్యవస్థ అమ్మ. ఇదిగో ఇదంతా వేరు వ్యవస్థ.
ఆ!
ఇదంతా మనం దున్నటం వల్ల ఈ వేరు వ్యవస్థ అంతా డిస్టర్బ్ అయిపోయింది. ఇదిగో ఈ వేరు వ్యవస్థ అంతా, ఇదిగో ఇది ఇదంతా కూడా వేరు వ్యవస్థ.
ఆ!
మీరు దున్నటం వల్ల ఈ వేరు వ్యవస్థ అంతా డిస్టర్బ్ అయిపోయింది. దీనివల్ల మీకు నెక్స్ట్ వచ్చే సెషన్లో వచ్చే అన్నీ కూడా మొత్తం కూడా మేల్ వస్తుంది, ఫీమేల్కి వెళ్ళ లేట్ అవుతుంది. ఉన్న వేర్లన్నీ తెగిపోవటం కానీ జరిగినప్పుడు మీకు అట్లా మొత్తం మేల్ సైకిల్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ!
ఆ వేర్లన్నీ తెగిపోయినాయి చూడమ్మ, అది కనిపిస్తుంది.
ఆ! ఆ! కనిపిస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ వేర్లన్నీ తెగిపోయినాయి అమ్మ.
కనిపిస్తుంది.
ఆ ఆహారం తీసుకునే వేళ్ళు తెగ్గొడితే ఫిమేల్ ఇంకెక్కడి నుంచి వస్తుంది. ఇది ఫిమేల్ బంచ్ అమ్మ.
ఆ!
ఇందాక మనం అక్కడ చూసిందేమో మేల్ బంచి, ఇదేమో ఫిమేల్ బంచి. దీనికి ఇన్నర్ లేయర్స్, లోపల లేయర్స్లో కూడా ఈ మనకు పైన కనిపించేవి కాకుండా లోపల లేయర్స్లో కూడా దీనికి ఫ్లవర్స్ ఉంటాయి. ఈ లోపల లేయర్స్లో ఉండే ఫ్లవర్స్కి మనం అక్కడ చూసిన కీటకాలు ఉన్నాయి కదా, చిన్న పురుగులు, ఆ ఆ పురుగులు వచ్చేసి అక్కడి నుంచి ఆ పిప్పొండు మోసుకొని వచ్చి ఇక్కడ లోపల ఇన్నర్ లేయర్స్కి ఆ పురుగు మాత్రమే తీసుకెళ్ళగలదు.
ఆ! అవును.
సహజంగా వేరే వాటిల్లో కూరగాయ జాతుల్లో కానీ వేరే వాటిల్లో హనీబీ వల్ల, కందిరీగల వల్ల, ఇతర పురుగుల వల్ల క్రాసింగ్ అయినా ఈ ఆయిల్ పామ్కి వచ్చేసరికి ఆ ఈవులు అనేది స్పెషల్. కేవలం అది ఉంటేనే ఇన్నర్ లేయర్స్ లోపలికి క్రాస్ అయితే గెల మంచిగా తయారవడానికి అది ఉపయోగపడుతుంది. అది చాలా ఇంపార్టెంట్ ఆయిల్ పామ్లో. మీకు పూర్తిగా అనుమానం ఉన్నది ఇది కాయదు అని మీరు డిసైడ్ చేసుకున్న దానికి రెడ్ రిబ్బన్ కట్టుకోండి. కొంచెం అనుమానాస్పదంగా ఉన్నట్లుగా మాత్రం కొంచెం ఇంకొక ఆరు నెలలు చూద్దాం, ఒక ఏడాది చూద్దాం అనుకున్నట్టుగా మాత్రం ఎల్లో రిబ్బన్ కట్టుకోండి. ఇది మేము కండక్ట్ చేసేది ఇది అవేర్నెస్ క్యాంపింగ్. ఇది మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం, రైతులలో ఆయిల్ పామ్ మొక్కల్లో ఉండే తేడాలని మన రైతు స్థాయిలో అందరికీ అవగాహన తీసుకురావడం కోసమే మేము ఈ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినాం. దాని మీదనే అందరికీ అవగాహన కల్పించే కార్యక్రమం తీసుకున్నాం. ఆ స్టెమ్ తయారయ్యే విధానం కానీ ఆ రౌండ్ షేప్ కానీ చూసినప్పుడు బంచెస్ వస్తాయి కానీ అది సైజు రాకోకుండా చిన్న గెలలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది అంత కరెక్ట్ సర్కిల్లో ఆ ఫార్మేషన్, ఆ బంచ్ ఫార్మేషన్ అనేది, అది మట్టల షేప్ ఫార్మేషన్ అనేది కరెక్ట్గా లేదు. అది ఒక డ్రమ్లాగా తయారవుతుంది చెట్టు. కొంచెం అనుమానాస్పదమైన మొక్క. హెల్దీ మొక్క మంచి గెల్లస్తాయి అనుకుంటే అది దాని క్యారెక్టర్ అది అట్లా ఉంటుంది. కొంచెం చూడాలి, ఎందుకంటే మనం దగ్గరగా దున్నాం, దీని పక్కనే ఒక పైప్ లైన్ ట్రెంచ్ తీసాం. జస్ట్ ఒక నాలుగైదు నెలలైనా మన అబ్జర్వేషన్లో చూసుకోవాలి. చూసుకున్న దాని తర్వాతనే దాని మీద నిర్ణయానికి రాలి. దీని అవతల మొక్క కూడా అదే సేమ్ అక్కడ మేలు కనిపిస్తుంది కదా, ఇదే వరుసలో ఆ కనిపించే మొక్కలో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు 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 తోటలో రెగ్యులర్గా తిరిగే వాళ్ళు మీకుండే అవగాహన ఎప్పుడో మేము వచ్చి చూసే ఒకళ్ళకంటే కూడా మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది దీని మీద.
మీరు దీన్ని గుర్తించే పనిలో ఉంటే మీరు ఇంకో నలుగురికి నేర్పచ్చు,
సార్ ఇప్పుడు ఆ మొక్క తీసేద్దాం అనుకుంటాం కదా! ఆ మొక్క ఒక సంవత్సరం లోపు తీసేద్దాం అనుకున్నప్పుడు దాని పక్కనే ఇంకో మొక్క చిన్న మొక్క పెట్టి మనం పెంచుకోవచ్చా సార్?
పెంచుకోవచ్చు అమ్మా. కొంచెం అనుమా అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వన్ ఇయర్ పోతుంది, మళ్ళీ వన్ ఇయర్ తర్వాత అయినా ఆ మొక్క తీసేయాల్సి వస్తుంది. మనం ఒక్కొక్క ఒక వన్ ఒక సంవత్సర కాలం నష్టపోతాం అనిపించినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇంకో మొక్క తెచ్చుకొని పెట్టుకొని పక్కన వేసుకొని దీన్ని కూడా బతికించుకుంటే ఒకవేళ వన్ ఇయర్ తర్వాత ఇది ఫెయిల్ అయిందంటే దాన్ని తీసేసినా ఇది పెరుగుతుందమ్మా, మీకు ఒక ఒక సంవత్సర కాలం కలిసి వస్తుంది.
ఓకే. ఓకే.
మంచి పని. ఈ ప్లాంట్ వచ్చేసరికి ఇక్కడ వరకు మీరు ఎట్టి పరిస్థితి ఇక్కడి నుంచి అవతల మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. ఇక్కడి నుంచి ఈ మధ్యలో ఉన్న స్పేస్లో మీరు రెండు మీటర్లు మూడు మీటర్ల మందం మీరు ఎప్పుడైనా ఇంటర్ క్రాప్ కల్టివేట్ చేసుకోవచ్చు. ఏ ఎనీ ఇంటర్ క్రాప్ వేసుకోండి, తీగ జాతి ఇంకా వేరే జాతులు, ఏ కూరగాయలు, పైనాపిల్, వేరే ఇతరత్ర మీరు ఏదైనా అంతర పంటలు వేసుకోవాలనుకుంటే ఈ మధ్య భాగంలో రెండు మూడు మీటర్ల మందం మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. దానివల్ల చెట్టుకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ చెట్టుకు మూడు మీటర్ల దూరంలో మాత్రం, చెట్టు నుంచి మూడు మీటర్ల దూరం మాత్రం ఎప్పుడూ డిస్టర్బ్ చేయొద్దు. చూడండమ్మా, ఇది కూడా అబ్జర్వ్ చేయాల్సిందే.
ఆ!
మాను సరిగా తయారవటం లేదు. మట్టలో వచ్చే వరుసల్లో కూడా తేడాలు ఉన్నాయి. ఈ మట్టలు వచ్చే వరుసల్లో కూడా తేడా ఉంది.
ఆ! ఆ!
మాను కూడా సరిగ్గా తయారవడం లేదు. కొంచెం దీన్ని కూడా అబ్జర్వేషన్లో పెట్టి ఉంచండి. ఇంతకుముందు కొమ్ము పురుగు లాంటిది కొంచెం ఎఫెక్ట్ అయినట్టుంది, వాళ్ళ దాని వలన దేని వలన అనేది కొంచెం అబ్జర్వేషన్లో పెట్టి చూసుకోండి.
సార్ మనం వేరే పంటేసాక ఇలా మొక్కకి ఇలా కట్టొచ్చా సార్?
కట్టకూడదమ్మా, ఇది చాలా తప్పు చేస్తున్నారు. ఆల్రెడీ ఈ మొక్కకు మూడు సంవత్సరాల వయసు ఉంటుంది. ఇక్కడ ఇలా కట్టడం వల్ల ఇదిగో అమ్మ ఇక్కడ మేలు ఫిమేలు అన్ని గెలలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి.
ఆ!
ప్లస్ చాలా దగ్గరగా దున్నారు, దీన్ని దగ్గరగా దున్నారు, ప్లస్ ఇలా కట్టి ఉంచారు. దీని లైఫ్ మొత్తం ఇప్పటివరకు స్పాయిల్ చేశారమ్మా. ఇప్పుడు కనుక ఈ కట్టు తీసేస్తే ఇక్కడి నుంచి మీరు పన్నెండు నెలల తర్వాత కానీ దీనిలో మీకు మళ్ళీ మంచిగా చెట్టు గ్రోత్ కానీ కనిపించదు. ప్లస్ రెండోది, ఇట్లా కట్టడం వల్ల గాలి వచ్చినప్పుడు చాలా చెట్లు మీకు దీనిలో ఒరిగిపోయి కనిపిస్తున్నాయి.
ఆ! అవును.
ఇదే కట్టకట్టకోకుండా వదిలేసి ఉంటే అది బ్యాలెన్స్ చేసుకునేది, గాలికి అటు ఇటు పోకుండా బ్యాలెన్స్ చేసుకునేది. ఇట్లా కట్టడం వల్లనే చాలా మొక్కలు ఒరిగిపోయినాయి. రెండు, ఇది చాలా తప్పు. రైతులు ఎంత తెలిసి ఈ బల ప్రాంతంలో కూడా రైతులు ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది, రెండు సంవత్సరాల తర్వాత అంతర పంట వేయకోకుండా చెట్టును వదిలేస్తే మనకు థర్డ్ ఇయర్ నుంచి థర్డ్ ఫోర్త్ ఇయర్ మధ్యలో మూడు టన్నుల ఆదాయం వస్తుంది. అదే మనకు బ్రహ్మాండమైన ఆదాయం. అనవసరంగా అంతర పంట పేరుతో దీన్ని చాలా డిస్టర్బ్ చేశారమ్మా. ఇది కోలుకోవడానికి మళ్ళీ ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా టైం తీసుకుంటుంది.
ఆ!
చాలా మంచి మొక్కలు రావటం కూడా ఈ ఇప్పుడు ఈ కనిపించే ఏరియాలో చాలా మంచి మొక్కలు వచ్చినాయి. ఈ మొక్కలను కూడా ఇట్లా డిస్టర్బ్ చేశారు.